శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి రెండవ తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడవ తారీఖు మధ్యలో వక్ర గమనంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ముఖ్యంగా ఒకరి జీవితంలో వివాహ జీవితం అనుకూలంగా ఉండాలన్నా, ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండి అతను సంపాదించిన ధనాన్ని అతను అనుభవించాలన్నా, ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో లవ్ అఫేర్ సక్సెస్ అవ్వాలన్నా, ప్రేమించిన అమ్మాయిని లేదంటే ప్రేమించిన అబ్బాయిని వివాహం చేసుకోవాలన్నా శుక్రగ్రహ ప్రభావం చాలా ముఖ్యమైనదిగా భావించడం జరుగుతుంటుంది. అందుకనే సహజ రాశి చక్రంలో సప్తమ భావానికి శుక్రగ్రహానికి కేటాయించడం జరిగింది. ఎవరి జీవితంలో అయినా వారి యొక్క జన్మ జాతకంలో శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్న, బలహీన స్థితిలో ఉన్న ఆ జాతకుడికి వివాహ జీవితం అంత అనుకూలంగా ఉండదు. భార్యతో సరిగ్గా వ్యవహరించకపోవడం, సంతానం కలగకపోవడం, అనారోగ్యంతో ఉన్నటువంటి భార్య రావడం, ఏదైనా సరే మీ యొక్క భార్య మొత్తం గుణగణాలు కానీ, ఆమె యొక్క వ్యక్తిత్వం కానీ, ఆమె నడవడిక కానీ, ఆమె యొక్క అదృష్టం కానీ, ఆరోగ్యం కానీ, అందం కానీ శుక్రగ్రహాన్ని బట్టి చెప్పవచ్చు. ఎటువంటి భార్య వస్తుందో మీ జీవితంలో ఉన్నటువంటి శుక్రుడు ప్రధానంగా మీ భార్య యొక్క మొత్తం జీవిత విశేషాలు తెలియజేయడం జరుగుతుంటుంది. అయితే స్త్రీల యొక్క జాతకంలో కూడా శుక్రుని ప్రభావం అత్యధికంగా ఉంటుంది. అయితే ఆవిడ వ్యక్తిగతంగా ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా ధన సంపాదన చేస్తారు, ఏ విధంగా వ్యవహరిస్తారు, అతనిలో ఆమెలో ప్రేమ ఎంతవరకు ఉంటుంది, కోపం ఎంతవరకు ఉంటుంది, ఏ విధంగా అదృష్టాన్ని కలగజేస్తుంది అన్నది స్త్రీల జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహాన్ని బట్టి చెప్పడం జరుగుతూ ఉంటుంది. నాడీ శాస్త్ర ప్రకారం కూడా మరి మేము నాడీ శాస్త్ర ప్రకారం జాతకాలు చూసినప్పుడు, స్త్రీ జాతకం చూసినప్పుడు శుక్రుడే ఆమె యొక్క లగ్నంగానో వ్యక్తిగానో భావించి జాతకం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే అబ్బాయిల జాతకం చూసినప్పుడు గురువుని కారకుడుగా తీసుకుని, అంటే గురువు జీవకారకుడు అవుతుంటాడు. స్త్రీలకి శుక్రుడు జీవకారకుడు అవడం వల్ల నాడీ గ్రంథాల ప్రకారం శాస్త్రం చెప్పడం జరుగుతూ ఉంటుంది. గ్రహాల్లోకెల్లా అత్యధిక శుభాన్నిచ్చే గ్రహం మనకి శుక్రగ్రహం. అయితే మన ప్రస్తుతం శుక్రుడు మనకి వక్రగమనం పొందడం జరుగుతుంది. మార్చి రెండో తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడో తారీఖులో మీనరాశిలో వక్రించడం జరుగుతుంది. మరి మీనరాశి శుక్రగ్రహానికి ఉచ్చరాశి మాట.
అసలు జీవితంలో ఒకటి జాతకంలో శుక్రుడు ఉచ్చలో ఉంటే అతని జీవితం వివాహం తర్వాత అదృష్టంగా మారడం జరుగుతూ ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఏంటంటే ప్రథమ సంతానంగా కుమార్తె పుట్టిన తర్వాత అతని జీవితం ఇంకా వైభవంగా మారడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ శుక్రుడు ప్రతి ఒక్కరి జీవితంలో అటు ధనాన్ని, బంగారాన్ని, నిధుల్ని ఏదన్నా ఇవ్వాలన్నా ఏదైనా తీసుకోవాలన్నా కంపల్సరిగా శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది. ప్రస్తుతం శుక్రుడు ఉచ్చ స్థితిలో మీనరాశిలో వక్రించడం జరుగుతుంది. అతి రేరుగా వక్రించే గ్రహాల్లో శుక్రగ్రహం. ఎవరి జన్మ జాతకంలో అయినా శుక్రగ్రహం వక్రించి ఉంటే, ముఖ్యంగా అమ్మాయి జాతకంలో శుక్రుడు వక్రించి ఉంటే ఆ అమ్మాయికి వివాహం జరగడం చాలా కష్టంగా ఉంటుంది. అలాగే ఏదో ఒక ప్రేమ వ్యవహారంలోనూ ఏదో ఒక కనెక్షన్లోనూ ఉండటం సాధారణంగా జరుగుతూ ఉంటుంది. అయితే ప్రేమించిన వారితో పెళ్ళైతే జరగదు, పెద్దలు కూర్చున్న వివాహం మాత్రమే జరగడం జరుగుతూ ఉంటుంది. అంటే సడన్గా వరుడు లేదంటే వధువు మారిపోతూ ఉంటారు అన్నమాట శుక్రగ్రహం వక్రించి ఉన్నప్పుడు. మగపిల్లల జాతకంలో కూడా శుక్రుడు వక్రించి ఉంటే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా కొంతవరకు ఏమన్నా ఇష్టపడతారు, పెద్దవాళ్ళు మాట కాదనలేక. అంటే వివాహ జీవితంలో శుక్రగ్రహ ప్రభావం ఇంపార్టెంట్గా ఉంటుంది. ప్రేమలో డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. వివాహ విషయంలో ఏదో ఒక ఇబ్బంది ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అటువంటి శుక్రుడు మరి మీనరాశిలో ఉచ్చ స్థితిలో ఉండగా వక్రించడం అన్నది, మామూలుగా ఉన్నటువంటి శుక్రుడు వంద శాతం ఫలితాన్ని ఇస్తే శుభగ్రహం అవటం వల్ల శుక్రుడు వక్రించి ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే వెయ్యి శాతం ఫలితం ఇవ్వడం జరుగుతుంది. శుభగ్రహం వక్రిస్తే అంత బలాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. ఒక విధంగా పూర్వజన్మలో మీరు ఏదైతే మంచి కార్యక్రమాలు చేపట్టారో అవన్నీ శుక్రుడు వక్రించినప్పుడు మీకు అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇది మెయిన్గా దృష్టిలో పెట్టుకుని వివిధ రాశులకి ఏ విధంగా ఉంటుంది అని మనం పరిశీలించినప్పుడు కర్కాటక రాశి వారికి శుక్రుడు అత్యంత శుభగ్రహం కాదు. అయితే ఇది వీరికి కర్కాటక రాశి వారికి ఇది జలతత్వ రాశి అవటం వల్ల, శుక్రుడు కూడా జలతత్వ రాశి అవటం వల్ల, మరి అటువంటి జలతత్వ రాశిలోనే శుక్రుడు ఉచ్చ పొందుతున్నాడు కాబట్టి ఇప్పుడు శత్రువు అయినప్పటికీ కూడా మరి ఈ యొక్క జలతత్వ త్రికోణంలోనే శుక్రుడు ఉచ్చ పొందడం వల్ల ఏదైతే మీరు మనసులో కోరుకుంటున్నారో, ఏ స్త్రీనైతే మీరు వివాహం చేసుకుంటే మీ జీవితం మారుతుంది అనుకుంటున్నారో అటువంటి అవకాశం మీకు ఈ సమయంలో రావడం జరుగుతుంటుంది. అంటే మీ మనసులో ఉన్నటువంటి ఊహలు నెరవేరే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా మీరు ఒక స్త్రీ సంతానాన్ని కోరుకుంటే ఈ సమయంలో మీ యొక్క కోరిక నెరవేరవు. అంటే ఈ సమయంలో మీరు అంటే మీ భార్య కానీ వ్యక్తిగతంగా మీరు స్త్రీ అయి ఉంటే ఈ టైంలో మీరు కన్సీవ్ అయితే చాలా అదృష్టవంతురాలైనటువంటి కుమార్తె మీకు ఈ సమయంలో లభించే అవకాశం ఉంది. లేదా వ్యక్తిగతంగా మీ కుమార్తె ఏదైనా విదేశంలో ఉన్నా ఎక్కడున్నా ఆవిడకు ఒక మంచి ఉద్యోగం, మంచి వివాహం కూడా జరిగే అవకాశం ఉంది. అయితే స్వభావసిద్ధంగా ఈ రాశి వారికి శుక్రుడు కొంతవరకు శత్రుగ్రహం అవటం వల్ల ఏంటంటే ఇది ఎక్కువగా ఏంటంటే మీకు మీ కోడలకి ఎవరన్నా ఉంటే ఇల్లాస్ ఎవరంటే అంటే మీకు కోడలై ఉంటే మీకు, మీరు కోడలైంటే మీ అత్తగారికి గొప్ప హోదా వచ్చే అవకాశం ఉంది. సహజంగా ఇది వారికి మనసులో ఈర్ష్యగా ఉన్నప్పటికి కూడా బయటికి సంతోషంగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి సాధారణంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఏ గ్రహం అయినా సరే ముఖ్యంగా అది వారి యొక్క కుటుంబంలో స్త్రీల మీద ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది.